యేసునందు మనలను మిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగును గాక. ఆమేన్. మనలను సజీవ లెక్కలో ఉంచి దేవాది దేవుని సన్నిధానంలో నిలిచే గొప్ప భాగ్యాన్ని మనకు అనుగ్రహింపచేసి ఉన్నాడు. స్త్రీల ఆరాధన ఫిబ్రవరి మాసము చివరి వారం. దేవాది దేవుడు మనతో ఒక ఆశీర్వాదకరమైన దంపతుల గురించి మనతో మాట్లాడాలని ఆశపడుచూ ఉన్నాడు. ఒక ఆశీర్వాదకరమైన దంపతులు అంటే వారి జీవన పోరాటంలో ప్రతికూల పరిస్థితులు అన్నీ కూడా అనుకూల పరిస్థితులుగా మార్చుకుని అనేకమైన శ్రమలలో కూడా దంపతులు ఇరువురు కూడా శ్రమల యందు నిలిచి శ్రమలను ఆస్వాదించి శ్రమలు సహించువాడే ధన్యుడు ధన్యురాలన్న రీతిగా శ్రమల కొలిమిలో కాల్చబడుతూ భార్యాభర్తలు ఇరువురు కూడా వారి వివాహ వ్యవస్థను, వివాహ జీవితాన్ని, దాంపత్య జీవితాన్ని, కుటుంబ వ్యవస్థను ఆధ్యాత్మికంగా కట్టుకుంటూ దైవ చిత్తానుసారంగా భార్యాభర్తలు దేవుని కొరకు ప్రయాసపడినటువంటి దంపతులు. నూతన నిబంధనలో చూస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు కదండి. ఆ వాగ్దానం చేతపట్టుకుని అపోస్తులు ఈ యొక్క వాగ్దానం చేతపట్టుకుని ఈ శిలువ సువార్తను, సత్య సువార్తను భూదిగంతముల వరకు కూడా ప్రకటించారు. ఆ ప్రకటించే ప్రక్రియలోనే 14 సంఘములను స్థాపించినటువంటి అపోస్తులుడైన పౌలు గారితో పరిచర్యలో ప్రయాసపడినటువంటి దంపతులు అకుల, ప్రిస్కిల్ల. అకుల అనే పేరుకు అర్థము పక్షిరాజు, లేక బలవంతుడు, లేక దేవుని సేవకుడు అని అర్థము. అకుల అనే పేరుకు అర్థము పక్షిరాజు, బలవంతుడు, లేక దేవుని సేవకుడు అని అర్థం. ప్రిస్కిల్ల అనే మాటకు ఇది ప్రిస్సా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. ఈ యొక్క పేరుకు అర్థము ప్రాచీనమైనది లేక గౌరవనీయమైనది, ప్రాచీనమైనది లేక గౌరవనీయమైనది. అకుల, ప్రిస్కిల్ల ఈ పేరులో ఏది తీయడానికి లేదు. ఇరువురు పేర్లు కలిపి వ్రాసాడంటే పరిశుద్ధాత్మ దేవుడు దేవాది దేవుని యొక్క చిత్తము సంకల్పం చొప్పున వారు ఇష్టలుగా జీవించి ఉన్నారు. అంతేకాకుండా హెబ్రీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయం విశ్వాస వీరుల పట్టికలో విశ్వాస వీరుల జాబితా వ్రాస్తూ ఉన్నప్పుడు వారి పేర్లు వ్రాయడానికి సమయం లేక కొంతమంది చాలా వారి శరీరాన్ని నలుగగొట్టుకున్నారు. మొన్న ఆదివారము హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ గురించి మనము ధ్యానిస్తూ ఉన్నప్పుడు కొరడాలతో కొట్టబడి ఉన్నారంట, రంపముతో కోయబడి ఉన్నారంట, అనేకమైన శ్రమలు కదా. ఆ శ్రమలన్నిటినీ కూడా ఎదుర్కొని శ్రమల వలయంలో శోధింపబడిన మీదట మేము సువర్ణముగా మారేదమన్న రీతిగా సువర్ణముగా మన మధ్య ఒక మాదిరికరమైన దంపతులుగా వారున్నారు. పరిశుద్ధ గ్రంథంలో చూడండి, అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము, రోమ్ నగరంలో నివసించేటటువంటి అకుల ప్రిస్కిల్ల. ఈ యొక్క రోమ్ నగరంలో యూదులు ప్రజలు ఉండేటటువంటి వారు. సువార్త విన్న తర్వాత కొంతమందిని క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించారు. యూదులు లేకపోతే క్రైస్తవుల మధ్య ఈ సువార్త ప్రకటన జరుగుతూ ఉన్నప్పుడు అనేకమైన ప్రతికూల పరిస్థితులు, అంటే ఈ యొక్క రోమా ప్రభుత్వము కావచ్చు, యూదా మత పెద్దలు కావచ్చు, ఈ యొక్క సువార్తను వ్యతిరేకించే పరిస్థితులు అనేకమైనవి ఉన్నాయి. ఆ దినాలలో క్లౌదియ చక్రవర్తి ఈ క్రైస్తవులను ఈ యొక్క రోమా పట్టణం నుంచి ఈ యొక్క క్రైస్తవులను బహిష్కరించారు. ఎవరు? క్లౌదియా చక్రవర్తి. బహిష్కరించినప్పుడు అకుల ప్రిస్కిల్ల ఎక్కడికి వెళ్ళారంటే కొరింథీ పట్టణానికి వెళ్ళారు. అయితే ఈ కొరింథీ పట్టణంలో వీరు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా క్రీస్తుకు మహిమార్థమై క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగే వారు జీవించారు. ఇటలీ అందు కొరింథీ పట్టణానికి వెళ్ళినప్పుడు ఎవరు వారిని దర్శించారు? అపోస్తలుడైన పౌలు గారు కూడా సువార్త ప్రకటన చేస్తూ ఎక్కడికి వెళ్ళారంటే కొరింథీ పట్టణానికి కూడా వెళ్ళారు. అయితే అకుల ప్రిస్కిల్ల గురించి మనం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. కొన్ని వచనాలలో మనం చూస్తూ ఉన్నప్పుడు అకుల ప్రిస్కిల్ల ఈ యొక్క పేర్లు రెండు కూడా పరిశుద్ధాత్మ దేవుడు కలిపి రాశాడు. దంపతులిరువురు పేరు. క్రైస్తవ సమాజము భార్యాభర్తలిరువురు కూడా వారు ఫలభరితమైన భార్యాభర్తలుగా ఉంటే నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ బిడ్డలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. మొదటగా ఎవరు ఫలించాలి? భార్యాభర్తలు ఇరువురు ఫలించాలి. తరువాత వారు ఫలించినట్లయితే భోజనపు బల్ల చుట్టూ అంటే క్షయమైన ఆహారం గురించి ఆయన మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రభురాత్రి భోజన సంస్కారము ఆయన ఆ పస్కా విందును భుజించే సమయమందు 12 మంది శిష్యులతో ఆయన సిలువకు అప్పచెప్పే ముందు రాత్రి 12 మంది శిష్యులతో భోజనం చేస్తూ ఉన్నప్పుడు రొట్టెను విరిచి, మీ కొరకైన నా శరీరము, ద్రాక్షారసంతో మీ కొరకైన నా రక్తము, మరలా నేను వస్తాను, వచ్చు పర్యంతం వరకు మీరు నా నిమిత్తము సాక్షులుగా ఉండాలి అని. నా తండ్రి ఇంట అనేక నివాసములు ఉన్నాయి, అక్కడ మీ కొరకు ఒక నివాస స్థలమును సిద్ధపరచుటకు లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి వెళ్ళారు కదా. పరలోక రాజ్యములో ఆ నూతన యెరూషలేములో నివసించుటకు ఈ భూమి మీద నివసించే ప్రతి ఒక్క మానవుడికి స్థలం ఉంది. లేని ఎడల నేను మీతో చెప్పుదును, ఆ పరలోక రాజ్యములో ప్రవేశించే అర్హత ఎవరైతే ఆత్మీయ జీవితంలో ఫలిస్తూ ఉన్నారో దంపతులు, వారిని అనుకరించి బిడ్డలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలో బోధలో తర్ఫీదు చేయాలన్న రీతిగా ఎవరైతే వారి బిడ్డలు ఎదిగిన ఆత్మీయతలో ఎదిగిన మొక్కల వలె, నగరపు చెక్కబడిన మూల కంబాల వలె ఎవరైతే ఉంటారో ఆ నూతన యెరూషలేములో తండ్రి కుడిపార్శ్వమున యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా ఉన్నాడో ఆ నూతన యెరూషలేములో దేవదూతల గణములతో కెరూబులు షెరూబుల మధ్య మనల్ని కూడా ప్రవేశపెడతానని దేవాది దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అక్కడ ఏడుపు ఉండదు, కన్నీరు ఉండదు, నిత్యము ఆనందమే. ఏదేను తోటలో సమస్తము ఉంది. ఈ యొక్క భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఉంది ఏదేను తోటలో. ఆయన పోలికలో నిర్మించారు ఆదాము అవ్వలను కదా. కానీ ఆజ్ఞను అతిక్రమించారు. ఆత్మీయతలో ఫలించినటువంటి అకుల ప్రిస్కిల్ల, ఆత్మీయతలో ఫలించేటటువంటి వారు దేవుని యొక్క ఆజ్ఞకు లోబడతారు. దేనికి లోబడతారు? దేవుని యొక్క మాటకు లోబడతారు. ఆదాము అవ్వ దేవుని యొక్క ఆజ్ఞకు లోబడలేదు. మంచి చెడులు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తినకూడదని నిశ్చయంగా ఖచ్చితంగా చెప్పాడు ఒక ఆజ్ఞగా, కానీ ఫలాన్ని తిన్నారు. ఈ లోకంలో పాపము ప్రవేశించుటకు, మహిమను కోల్పోటకు కారకులయ్యారు దంపతులు ఇరువురు కూడా. కానీ ఆత్మీయతలో చిగురింప చేయుటకు, ఆత్మీయతలో వృద్ధిపరచుటకు ఒక మాదిరికరమైన జీవితం క్రైస్తవ దంపతులకు ఒక మాదిరిగా కనిపిస్తూ ఉన్నారు. ఎవరు? అకుల ప్రిస్కిల్ల. వీరి గురించి మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో 6 మార్లు వీరి గురించి ప్రస్తావించడం జరిగింది. మొదటి గురించి మనం చూస్తూ ఉన్నప్పుడు వీరు దైవజనులకు ఆతిథ్యం ఇచ్చే దంపతులు. ఎవరికండి? దైవజనులకు ఆతిథ్యం ఇచ్చినటువంటి దంపతులు. అపోస్తలుల కార్యములు 18వ అధ్యాయము 3-4.
వారి వృత్తికి డేరాలు పౌలు అదే వృత్తి గలవాడు
పౌలు అదే వృత్తి గలవారు కనుక వారితో కాపు ఉండెను, వారు కలిసి పనిచేయుచుండిరి.
కనుక వారితో కాపురముండెను. కలిసి పనిచేయుచుండిరి. అతడు
ఒక్క నిమిషం అండి. వృత్తి ప్రక్కన పెట్టేస్తే పౌలు ఎవరితో కాపురం ఉన్నాడంట? అకుల ప్రిస్కిల్ల దంపతులు ఇరువురు కూడా ఆతిథ్యం ఇస్తేనే వారి గృహంలో ఉంటాడా? ఆతిథ్యం ఇయ్యకపోయినా బలవంతంగా ఉండగలరా గృహంలో?
ఆతిథ్యం వస్తే ఉంటారు.
కదా. భార్యాభర్తలు ఇరువురికి కూడా ఒక మంచి లక్షణం ఉంది, ఆతిథ్యం ఇచ్చేటటువంటి దంపతులు. ఆతిథ్యం ఇచ్చినటువంటి ప్రిస్కిల్ల అనడం లేదు, ఆతిథ్యం ఇచ్చినటువంటి దంపతులు అకుల ప్రిస్కిల్ల. రెండవ రాజుల గ్రంథంలో 4వ అధ్యాయము 8వ వచనం షునోమీరాలు కనిపిస్తుంది. ఈ షునోమి పట్టణానికే ఒక ఘనత వహించినటువంటి స్త్రీ, షునో పట్టణంలోనే ఒక మంచి సజీవ సాక్షిగా ఉన్నటువంటి స్త్రీ. ఆమెకు ఒక పేరు ఉంది, కానీ ఆ పేరు ప్రస్తావించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడడల్లా. సారేపాతు గ్రామంలోనే ఒక సజీవ సాక్షిగా దేవాది దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. షునేము పట్టణంలో ఒక సజీవ సాక్షిగా దేవాది దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. అంతేకాకుండా మగ్దలేని మరియా, మగ్దలేని అనే ప్రాంతానికి మరియను ఒక సజీవ సాక్షిగా నిలబెట్టుకుని ఉన్నాడు. సమరయ ప్రాంతానికి సమరయ స్త్రీని ఒక సజీవ సాక్షిగా, ఒక మంచి సువార్తికురాలిగా దేవాది దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఈమంట షునోమీరాలంట ఎలీషా దైవజనుడుకు ఆహారము పెట్టుటకు తన గృహములో బలవంతము చేసిందంట. 8వ వచనము.
ఒక దినమందు ఎలీషా షూనేము అచ్చట
ఎలీషా షునేము పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతము చేసెను.
భోజనం బలవంతము
ఆ దినాలలో ఆకలి దప్పులు మర్చిపోయేటటువంటి పరిస్థితి. ఇజ్రాయేలీలను కాపాడువాడు కునుకడు నిద్రపోడన్న రీతిగా ఆ దినాలలో ప్రవక్తలు కూడా నిర్విరామముగా దేవుని యొక్క పనిలో ప్రయాసపడేటటువంటి పరిస్థితి. వారు ఎప్పుడు భోజనం చేశారో దైవజనులని ముందుగా ఆలోచన ఎవరికి వచ్చిందంటే షునోమీరాలకి ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చినప్పుడు దైవజనుడికి ఆతిథ్యం ఇవ్వాలి. ఇస్తూ ఉన్నప్పుడు తన భర్త తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే ఆమె ఏమని చెప్తుందో చూడండి, 9వ వచనం. కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చిచు పోచున్నవాడు భక్తి గల దైవజనుడనని నేనెరుగుదును.
కాగా ఆమె మన యొద్దకు వచ్చుచు పోవుచున్న భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును.
తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. ఈయనేంటి భోజనానికి వచ్చేస్తూ ఉన్నాడు, ఈమెంటి నా సలహా తీసుకోకుండా, నన్ను అడగకుండా, నా ప్రమేయం లేకుండా ఒక దైవజనుడికి భోజనం ఆతిథ్యం ఇస్తుంది ఏంటి అన్నప్పుడు ఆ తీక్షణంగా చూసేటటువంటి ఆ కనుదృష్టిలోనే ఎన్నో మాటలు ప్రశ్నార్థకంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆమె చెప్తూ ఉంది, భక్తి గల దైవజనుడు. ఏం చెప్తుంది? ఒక భక్తి గల దైవజనుడు. ఆ భక్తి గల దైవజనుడికి ఎటువంటి ఆతిథ్యం ఇవ్వాలి? ఆ దినాలలో గృహాలు లేవు, ఆ దినాలలో గృహాలు లేవు. దైవజనుడితో మాట్లాడుతుంది, తన భర్తతో మాట్లాడుతుంది దైవజనుడి గురించి. అతడు భక్తి గల దైవజనుడు కనుక అతడు నివసించడానికి ఒక మేలైన ప్రదేశము, స్థలము లేదు కనుక మన మేడ మీద ఒక చిన్న గదిని ఏర్పాటు చేసి, దీపపు బుడ్డిని ఏర్పాటు చేసి, ఒక పరిశుద్ధ గ్రంథము ధ్యానం చేయుటకు, దేవుని గురించి ఆలోచనలు చేసుకుంటాకు ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని ఎవరు కల్పించారండి? ఒక షూనేమీయురాలు, ఘనురాలైనటువంటి స్త్రీ దైవజనుడికి ఆతిథ్యం ఇచ్చిందండి. దైవజనుడికి గిన్నెడు చన్నీళ్ళిచ్చినా దాని ప్రతిఫలం వారు పొందుకొందురు గాక. ఆమెకు తెలుసు, ఆతిథ్యం ఇచ్చింది. ఆతిథ్యం ఇచ్చిన తర్వాత దైవజనుడే అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడో తెలుసా? న్యాయాధిపతి దగ్గర నీ గురించి ఏమైనా సిఫారసు నేను చేయాలా? రాజు ఎదుట నీ గురించి ఏమైనా నేను మనవి చేయాలా? నేను అడగక ముందే నువ్వు నాకు ఆతిథ్యం ఇచ్చావు కదా. అంటే ఈ యొక్క ఎలీషా దైవజనుడికు ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదురై ఉంటాయి. ఎవరు ఇవ్వనటువంటి ఒక ప్రత్యేకమైన ఆతిథ్యత, ఆతిథ్యము నువ్వు నాకు ఇచ్చావు. ఎందుకంటే అంతకు ముందే సైన్యాధిపతి అయినటువంటి నయమానుని ఎలీషా దైవజనుడు ఏం చేశాడండి? స్వస్థపరిచాడు. ఎంతో మంది దేవతలను చూశాను, ఇజ్రాయేలు దేవుడే నిజమైన దేవుడని స్వస్థతను పొందుకున్న తర్వాత సాక్ష్యం ఇచ్చాడు. అందుకనే రాజుతో న్యాయాధిపతితో నీ గురించి ఏమైనా మాట్లాడాలా? ఎలా చేసిందంట ఆమె? శ్రద్ధాభక్తులంట, శ్రద్ధతో ఆతిథ్యం ఇచ్చిందంట. కొంతమంది ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే బాగోదు కదా కదా. క్రైస్తవ విశ్వాసుల్లో కావచ్చు, క్రైస్తవ జనాంగంలో కావచ్చు, అమ్మో ఇవ్వకపోతే ఏమన్నా అనుకుంటారేమో అంటే అందరికీ కనిపించేటటువంటి, అందరి కనుదృష్టిలో పడాలని కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారు. మనకు తెలుసు మన సంఘంలో మనం ఎలా ఉంటామో, లేకపోతే క్రైస్తవ సమాజంలో పరిస్థితులు ఏ రీతిగా ఉంటున్నాయి అనేది కూడా. కొంతమందికి దైవజనుడికి ఆతిథ్యం ఇవ్వడానికి మనసు రాదు, కానీ ఎప్పుడు మాకు అవకాశం వస్తుందా అని కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారు. పోయిన వారం తను ప్రేయర్ పెట్టుకుని భోజనం ఏర్పాటు చేసింది. ఇప్పుడు పాస్టర్ గారు అన్నారు, అమ్మ నేను తినట్లేదు భోజనం అన్నాను. నీకేంటి నీ ఆశ? దైవజనుడికి నేను ఆతిథ్యం ఇస్తే దేవాది దేవుడు ఆ ప్రతిఫలాన్ని నాకు ఇస్తాడనే విశ్వాసంతో నువ్వు ఆతిథ్యం ఇచ్చావు. కొంతమంది ఆతిథ్యం ఇవ్వని గృహాలు కూడా ఉంటాయి. ఒక దైవజనుడికి ఆతిథ్యం ఇచ్చినటువంటి దంపతులుగా వారు కనిపిస్తూ ఉన్నారు.
రెండవదిగా చూస్తూ ఉన్నప్పుడు వారు జీవనోపాధి కొరకు ప్రయాసపడినటువంటి దంపతులు. చదివినటువంటి వాక్య భాగంలో ఏంటి, వారి వృత్తి ఏంటండి? డేరాలు కుట్టేటటువంటి వారంట. ఆ వృత్తిలోనే పౌలు గారు వీరు అందరూ కూడా కలిసి డేరా వృత్తిలో కొనసాగుతూ జీవనోపాధి కొరకు ప్రయాసపడుతూ దైవజనులు కొన్ని కొన్ని సందర్భాలలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ సువార్త ప్రకటించే ప్రక్రియలో వారికి ఒక్కొక్కసారి సమృద్ధి లేని దినాలు కూడా వాళ్ళు చూస్తారు. సమృద్ధి లేని దినాలు కూడా కొంతమంది దైవజనులు చూస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా కాలినడకలో సువార్త చేసే దైవజనులు ఉన్నారు. సైకిల్ మీద ప్రయాణం చేసి సువార్త ప్రకటించే దైవజనులు కూడా కనిపిస్తూ ఉన్నారు. కానీ ఏమి ప్రయాసపడకుండా మేడలు మిద్దెలు, ఆస్తిపాస్తులు, లేకపోతే కార్లు, విలాసవంతమైన జీవితాన్ని కొనసాగే దైవజనులు కూడా ఉన్నారు. కానీ ఈ పౌలు గారు నిజంగా సమర్పణతో తన కొరకు తను ప్రయాసపడుతూ దేవుని కొరకు ప్రయాసపడుతున్నటువంటి దైవజనుడు. కాబట్టి మనము అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు మన కళ్ళ ముందే ఉంటారు కదండి. లేనివి ఉన్నట్టు వాళ్ళు బోధిస్తూ ఉంటారు. కానీ ఆ బోధకు మనము ప్రలోభాలకు మనము ప్రేరేపితము కాకూడదు. జీవనోపాధి కొరకు ప్రయాసపడుతున్నటువంటి దంపతులు ఎవరంటే భర్త ప్రయాసపడుతున్నారు కదా అని భార్య కాముగా లేదండి. కలిమియందు లేమియందు సుఖదుఖములందు ఒకరి ఎడల ఒకరు హద్దు. అంటే వివాహ బంధంలో చేసిన ప్రతి వాగ్దానము అకుల ప్రిస్కిల్ల జీవనోపాధి కొరకు తన భర్త చేస్తున్నటువంటి పనిలో పాలి భాగస్తురాలుగా ఎవరున్నారండి? ప్రిస్కిల్ల ఉంది. మూడవదిగా మనం చూస్తూ ఉన్నప్పుడు క్రీస్తు పనిలో జత పనివారు. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 3వ వచనం చదవండి. క్రీస్తు యేసునందు ఎవరి జత పనివారండి?
నా జత పని వారైన
నా జత పనివారైన అకుల ప్రిస్కిల్ల. ఏ పనిలో? జీవనోపాధి కొరకు మేము ప్రయాసపడుతున్నామయ్యా, మాకు నీ పని చేయడానికి సమయం లేదయ్యా అనడం లేదండి. ఏమంటున్నారు? జీవనోపాధి కొరకు ప్రయాసపడుతూనే వారు క్రీస్తు సువార్తను ప్రకటన చేస్తూ ఉన్నారంట. అంతేకాదండి, ఈ క్రీస్తు సువార్త ప్రకటించే ప్రక్రియలో అనేకమైన సవాళ్లు కూడా వారికి ఎదురయ్యాయి. ఏమని సాక్ష్యం ఇస్తూ ఉన్నారు? నా జత పని వారైన అకుల ప్రిస్కిల్ల. ఘనమైన పనిలో మనము పాలిభాగస్తులైతే మనల్ని ఘనమైన స్థితిలో దేవాది దేవుడు నిలబెట్టుటకు ఆయన. నాలుగవదిగా మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని పౌలు గారికి విశదపరిచారంట. పౌలు గారు పరిసయ్యుడైనటువంటి మహాజ్ఞానవంతుడైనటువంటి గమలీయుల దగ్గర తర్ఫీదు పొందాడు. ఎవరు? పరిసయ్యుడైనటువంటి ఒక మత పెద్ద, మహాజ్ఞానవంతుడు, పండితుడు అనవచ్చు. అతని దగ్గర గమలీయుల దగ్గర పౌలు గారు తర్ఫీదు పొందాడు, క్రీస్తు యొక్క బోధను నేర్చుకున్నాడు. అయితే మరి ఎక్కువగా విశదీకరంగా విశదపరిచినటువంటి వారుగా ఎవరు కనిపిస్తూ ఉన్నారంటే అకుల ప్రిస్కిల్ల కనిపిస్తూ ఉన్నారు. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 26వ వచనం.
ప్రిస్కిల్ల అకులయు విని అతన్ని చేర్చుకొని దేవుని మార్గము మరి పూర్తిగా
విని అతనిని చేర్చుకొని దేవుని యొక్క మార్గము మరి పూర్తిగా అతనికి విషితపరిచారంట.
అతనికి విశదపరచిరి.
దేవుని నేనే మహాజ్ఞానవంతుడని ఎప్పుడు అనుకోకూడదు. ఇప్పుడు పౌలు గారు మహాజ్ఞానవంతుడు. అంతటి మహాజ్ఞానవంతుడు ఒకరు అకుల ప్రిస్కిల్ల బోధిస్తూ ఉన్నప్పుడు, దేవుని యొక్క మార్గాన్ని వివరిస్తూ ఉన్నప్పుడు నాకు తెలుసమ్మా అని అతిశయంతో అక్కడ మాట్లాడలేదు. కానీ మనమంట వినుటకు దేవుని యొక్క మాటలు వేగిరపడాలి, మాట్లాడుటకు నిదానించాలి. ఇది ప్రతి ఒక్క దైవజనుడికి కూడా ఉండవలసిన లక్షణం. ప్రతి ఒక్క దైవజనుడు నేనే ఆత్మపూర్ణుని, ఆత్మాభిషేకంతో నింపబడి ఉన్నాను అని అతిశయంతో కూడిన మాటలు మాట్లాడకూడదు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు నా జత పనివారు అని తనను తాను తగ్గించుకుంటూ తన తోటి పనివారిని గౌరవప్రదంగా పిలుస్తూ ఉన్నాడు. నా తోటి సేవకులు అన్నట్లు సంబోధిస్తూ ఉన్నాడు. కాబట్టి దైవజనులలో కూడా అలాంటి తగ్గింపు ఉండాలి. ప్రతి ఒక్క విశ్వాసిలో కూడా అటువంటి తగ్గింపు. కొంతమందికి వాక్యాన్ని ప్రకటించేటటువంటి జ్ఞానం ఉండవచ్చు, మరి కొంతమందికి పాటలు పాడే తలాంతు ఉండొచ్చు, మరి కొంతమందికి ప్రార్థన చేసే తలాంతులు ఉండొచ్చు, లేకపోతే స్త్రీల సమాజాన్ని బలపరిచేటటువంటి ఏ ఒక్క తలాంతైనా కావచ్చు. వీటన్నిటిని బట్టి మహాజ్ఞానవంతుడు పౌలు గారే గర్వించలేదు, మనము కూడా గర్వించడానికి వీలు లేదు. అకుల ప్రిస్కిల్లాలో కూడా వారికి గర్వము కూడా ఏమాత్రము లేదు, వినయము విధేయత. ఐదోది, తన గృహము అపోస్తులకు ఒక కేంద్ర స్థానముగా మారింది. అంటే ఒక మందిరముగా కూడా మారిపోయింది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 19వ వచనం చదవండి. 19.
ఆసియాలోని సంఘముల వారు మీకు వందనములు చెప్పుచున్నారు.
చెప్పుచూ ఉన్నారు.
అకుల ప్రిస్కిల్ల అనువారును వారి ఇంటనున్న సంఘమును ప్రభువున
ఎవరి ఇంటండి? ఆసియా సంఘముల వారందరూ కూడా ఎవరికి వందనాలు చెప్తూ ఉన్నారు? ఎవరికి? రోమా సంఘస్థులకు వందనాలు చెప్తూ ఉన్నారంట. అకుల ప్రిస్కిల్ల సంఘము వారు కూడా ప్రభునందు మీకు వందనములు చెప్పుచూ ఉన్నారంట.
వందనములు.
ఆసియా సంఘంలో ఉన్న వారందరూ కూడా ఎవరికి వందనాలు చెప్తూ ఉన్నారు? రోమా సంఘస్థులకు వందనాలు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా అకుల ప్రిస్కిల్ల సంఘము, వారి కుటుంబం, వారి గృహ నివాసము ఆ సంఘముగా దేవునికి మందిరముగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వీరు ప్రాణాలు ఇచ్చుటకు కూడా వెనకాడలేదు. ఏంటంటే రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 4వ వచనము.
వారు నా ప్రాణము కొరకు
ఏంటండి? వారు నా ప్రాణాలను కాపాడుట కొరకు
తమ ప్రాణములను ఇచ్చుటకైనను
తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించి ఉన్నారంట. ఎలాగంట? అపోస్తలుడైన పౌలు గారి ప్రాణాలను కాపాడుట కొరకు అకుల ప్రిస్కిల్ల దంపతులు ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనుకాడినటువంటి వారి దైవ భీతి అక్కడ కనిపిస్తుంది. అంటే వీటన్నిటిలో మనం చూస్తూ ఉన్నప్పుడు 6 అంశాలు మనం చూసాం. వీటన్నిటిలో కూడా క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి జీవించారు. ఎన్ని శ్రమలు, ఎన్ని ఉపద్రవాలు, ఎన్ని నిందలైనా క్రీస్తు ప్రేమను వారు విడిచిపెట్టలేదు. క్రీస్తు చిత్తాన్ని, క్రీస్తు సంకల్పాన్ని వారు మరిచిపోకుండా ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనుకాడనటువంటి భక్తిని వారు క్రియాత్మకంగా కనపరిచిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. వారు దైవజనుడికి ఆతిథ్యం ఇచ్చారు. అంతేకాకుండా దేవుని యొక్క మార్గాన్ని ప్రకటన చేశారు. అంతేకాకుండా హతసాక్షులు అవ్వడానికి కూడా వారి ప్రాణాలను ఇవ్వడానికి కూడా ఏమాత్రము వెనుకాడలేదు. అంతేకాకుండా వారి గృహాన్ని క్రీస్తు సంఘముగా ఏర్పాటు చేసుకున్నారు. అంతేకాకుండా వారు జీవనోపాధి కొరకు కూడా వారు ప్రయాసపడుతూ ఉన్నారు, దేన్ని విడిచిపెట్టలేదు. కొంతమంది దైవజనులు కుటుంబ వ్యవస్థను మర్చిపోయి సేవ కొరకే ప్రయాసపడుతున్నాం అంటారు. కుటుంబాన్ని ఏలని సంరక్షించిన వాడు ఎలా సంఘమును సంరక్షించెదడు అని వాక్యం కూడా ఉంది. అంటే మొదటిగా నీ గృహాన్ని నీవు చక్కబెట్టుకోవాలి, తర్వాత దేవుని కొరకు నీవు ప్రయాసపడాలి. నీకు ఇచ్చినటువంటి నీ భార్యను నీవు జాగ్రత్తగా కాపాడాలి, నీ బిడ్డలను నీవు జాగ్రత్తగా కాపాడాలి. ఈ జీవనోపాధి కొరకు ప్రయాసపడకుండా ఆకాశంలో దీపం పెడుతూ దేవుడే చూసుకుంటాడు, నేను దేవుని పని చేస్తున్నాను కదా అనుకోవడం పొరపాటు. కాబట్టి ఈ 6 లక్షణాలు కూడా ప్రతి ఒక్క క్రైస్తవులు అంటే భార్యాభర్తలు ఎవరైతే వివాహ వ్యవస్థలో స్థిరపడ్డారో వారందరూ కూడా ఈ 6 లక్షణాలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. కాబట్టి అకుల ప్రిస్కిల్ల వలె మనం కూడా మన మరణ పర్యాంత వరకు కూడా ఆశీర్వాదకరమైన దంపతులుగా మనం ఉండాలని దేవాది దేవుడు ఆశపడుచూ ఉన్నాడు. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు? రాజు, సంధ్య, అదేవిధంగా మరి సన్యాసరావు బ్రదరు, కనకలక్ష్మి, తర్వాత పౌల్ రాజు గారు, తబిత, తర్వాత గౌరీ, అదేవిధంగా మణి అక్క, రత్నము చిన్న, అదేవిధంగా నేను, సంతోష్ పాస్టర్ గారు. ఏమైనా మనం అందరం కూడా మనల్ని సృష్టించిన వాడు మనకి భర్త అయి ఉన్నాడు కనుక ఇచ్చినటువంటి ఈ జీవన పోరాటంలో మనము మన భర్తలతో కలిసి దేవుని రాజ్యాన్ని స్థాపించాలని దేవాది దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవాది దేవుడు ఈ మాటలు మనందరి వినికిడిలో ఫలింపచేయునుగాక. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ యొక్క వాక్యముతో మాతో మాట్లాడిన దేవా, నీకు వందనాలు. ప్రభువా, ఈ యొక్క ఘనమైన వివాహ వ్యవస్థలో నీవు మమ్మలను జతపరిచి ఉన్నావు ప్రభువా. మేము మా భర్త కలిసి ప్రభువా నీ యొక్క రాజ్య స్థాపన కొరకు ప్రయాసపడే వారముగా ఈ సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రభువా ఆశీర్వాదకరమైన దంపతులుగా ప్రతి ఒక్కరిని మీరు వర్ధిల్లింపచేయమని, నీ రాజ్యాన్ని స్థాపించే వారుగా ప్రభువా ఉండే వరుసలో ఆయత్తపరచమని క్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.